హాయ్ గాయ్స్, నేను మీ MASS MAMA SRIKANTH. నిన్న నేను చేసిన తిరుపతి ఇష్యూ గురించి వీడియో చేశాను కదా. ఆ వీడియో చేసిన ఒక పెద్ద ఆయన ఏమన్నారంటే, బాబు మనం ఎప్పటి నుంచో అలా దేవస్థానానికి వెళ్ళినప్పుడు గుళ్ళు గీసే వాళ్ళకి మనం తృప్తి కొద్దీ ఎంతో కొంత ఇస్తూ ఉంటామమ్మా, దాంట్లో తప్పే ఉంది అని చెప్పి నాతో అన్నారు. బహుశా ఆయన గుళ్ళకి వెళ్ళి ఎన్ని రోజులు అయిందో నాకు తెలీదు. ఆయనకు ఒక విషయం క్లారిటీ ఇచ్చాను. అదే డౌట్ చాలామందికి రావచ్చు, వాళ్ళకు కూడా క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇప్పుడు ఫ్యామిలీలో ఒక నలుగురు కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. అక్కడ శుభ్రంగా మనకు కావాల్సిన ఆర్డర్ పెట్టుకుని తిన్నాం. బిల్లు ఒక 1000 2000 అయింది. మనం బిల్లు పే చేసిన తర్వాత మనకి ఎవరైతే సప్లై చేసాడో ఆ కుర్రోడు వచ్చి నుంచుంటే మనం టిప్పిస్తాం. ఎంత మన దగ్గర ఉన్నదాన్ని బట్టి అప్పుడు మనకి ఇవ్వాలనిపించినంత, అది 10 రూపాయలు అవ్వచ్చు, 50 రూపాయలు అవ్వచ్చు, ఎవరైనా ఇస్తే 100 అలా ఇస్తారేమో. మిగతా వాళ్ళందరూ 10 నుంచి 50 రూపాయల లోపు మాత్రమే ఇచ్చేవాళ్ళని నేనైతే చాలాసార్లు చూశాను. అది మన ఇష్టం, మన తృప్తి కొద్దీ ఎంతో కొంత ఇస్తాం. అలా కాకుండా ఆ వెయిటర్ వచ్చి నేను నలుగురికి సప్లై చేశాను కాబట్టి మనిషికి 100 రూపాయలు చెప్పినా నాకు 400 రూపాయలు టిప్పు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వరు టిప్పు నాకు 400 అని అడిగాడు అనుకో, దానికి మీ రియాక్షన్ ఏంటి? ఎగ్జాక్ట్లీ దేవస్థానంలో జరుగుతుంది అదే. మనం చిన్న తిరుపతి అయితే 10 రూపాయలు, Vijayawada అయితే 40 రూపాయలు టోకెన్ తీసుకుని ఒక గుండుకి మనం పట్టుకెళ్ళి అక్కడ టోకెన్ ఇస్తాం. టోకెన్ ఇచ్చిన తర్వాత అతను గుండు కొట్టిన తర్వాత మనం 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు మన దగ్గర ఉన్నదాన్ని బట్టి మనం తృప్తి కొద్దీ ఇచ్చింది అతను తీసుకుంటే అది వేరు. అలా వాళ్ళు తీసుకోవట్లేదు కదా. ప్రతి మనిషి దగ్గర మొక్కుబడి గుండు అయితే నువ్వు మొక్కుకొని అది మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళి 40 రూపాయలు టోకెన్ కొనుక్కుని అక్కడ టోకెన్ ఇచ్చిన తర్వాత ఆ గుండు గీయడానికి ఆడికి మళ్ళీ 116 రూపాయలు అడుగుతున్నాడు. లేదు అనుకుంటే మినిమం 50 రూపాయలు తీసుకుంటున్నారు ప్రతి మనిషి దగ్గర. ఒక ఫ్యామిలీ వెళ్ళారంటే వాళ్ళు అడిగినంత ఇచ్చేలా ఉంటే 400 రూపాయలు, లేదంటే మినిమం 200 రూపాయలు ఒక ఫ్యామిలీకి అవుతుంది అక్కడ. మధ్య తరగతి వాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు అయితే ఆ డబ్బులతో అదే ట్రైన్ ఎక్కి వాళ్ళ ఇంటికి చేరుకుంటారు ఆ డబ్బులతో వాళ్ళు. అది దౌర్జన్యం కదా. అదే ఏంటిది పుట్టింటికల విషయానికి వస్తే చిన్న తిరుపతిలో నేను నా కళ్ళారా చూశాను. ఒక ఫ్యామిలీ వచ్చారు, వాళ్ళు చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళంత ఉన్న పరిస్థితులు వాళ్ళు ఏమీ లేరు అని. పుట్టింటికలు తీయించుకున్నందుకు వాళ్ళ దగ్గర వాళ్ళ అక్షరాలు 1116 రూపాయలు అడిగారు వాళ్ళు. వీళ్ళు నేను అంత ఇచ్చుకోలేమని చెప్పి 200 రూపాయలు గొడవ ఆడతాడు. 300 రూపాయలు అయితే మినిమం 500 రూపాయలు అన్నా ఇవ్వాలి, ఎందుకు ఎవరు మీరు ఇచ్చే ముష్టి నాకు అక్కర్లేదు అని చెప్పి వాళ్ళు ఇచ్చే 300 ముఖాన్ని కొట్టాడు. 300 రూపాయలు అంటే మాటలా? అంత ఘోరంగా ఉన్నారు అక్కడ. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు. ఏమన్నా అంటే వాళ్ళు ఏమన్నారంటే మీరు బయట కటింగ్ షాప్కి వెళ్తే డబ్బులు ఎవరా మీకు అక్కడ డబ్బులు అవ్వా అంటున్నారు. మనం కటింగ్ షాప్కి వెళ్ళి కటింగ్కి గడ్డానికి 150 రూపాయలు ఇస్తే అలా వచ్చిన డబ్బులతో షాప్ రెంట్, కరెంటు బిల్లు, శాలరీలు, అక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్ అదంతా కొనుక్కున్నాడు, వ్యాపారం చేసుకున్నాడు అక్కడ. ఇలాగ అలా కాదు కదా, నెలొచ్చిన జీతాలు వచ్చినాయి, ఇలా భక్తుల దగ్గర దోచిన డబ్బులతో నెల వచ్చేటప్పటికి జీతానికి 2-3 ఎంతల రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు.